నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. వినయంతో కూడిన క్రమశిక్షణ విజయానికి తొలిమెట్టు అని మోపిదేవి మండల పరిషత్ అధ్యక్షురాలు రావి దుర్గావాణి పేర్కొన్నారు. మోపిదేవి మండల పరిధిలోని కొక్కిలిగడ్డలో గల మోడల్ ప్రైమరీ స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూళ్ల ప్రాంగణంలో గురువారం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ని ఘనంగా నిర్వహించారు. పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పరిసే రాంబాబు, వళ్ళు నాగమణిల ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీపీ దుర్గావాణి మాట్లాడుతూ విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల వైపు మొగ్గు చూపడం శుభ పరిణామమని అన్నారు. తల్లిదండ్రుల అభీష్టం మేరకు కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం సకల సౌకర్యాలు కల్పిస్తోందని ప్రభుత్వ సేవలను కొనియాడారు. గేయాలకు విద్యార్థులు నృత్యాలు ప్రదర్శించారు. పాఠశాల ప్రాంగణాన్ని పచ్చని తోరణాలతో, అరటి ఆకులతో ఆకర్షణీయంగా అలంకరించారు. విద్యార్థుల తల్లులకు, తండ్రులకు వేరువేరుగా పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు మాతృమూర్తి శ్యామలమ్మ జ్ఞాపకార్థం పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న నూట నలభై మందికి పైగా విద్యార్థులకు వారి అవసరార్థం డైరీలను ఎంపీపీ దుర్గావాణి, మండల ప్రముఖులు రావి నాగేశ్వరరావుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. తన తల్లి పేరిట విద్యార్థులకు అవసరమైన డైరీలను అందజేసిన సర్పంచ్ రాంబాబును పలువురు ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమాలలో విద్యా committee chairman Vaka Durgarao, vice chairman Bhupathi సుమలతలతో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రముఖులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అటు నుంచోండి మీరిద్దరు కూడా, అటు నుంచి అటు నుంచోండి, ఇటు చూడండి.
Yagnesh Venkatasai. I am studying in sixth class English medium at Z P H S School, Kokkiligadda. Talliki Vandanam scheme. Our government sanctioned thirteen thousand rupees each student in our state from first class to intermediate studying in government or private schools. I think this scheme is very useful for parents to Encourage their good financial position. Srimati Dokka Seethamma Madhyahna Badi Bhojanam Pathakam. Our government provides the best nutrition food to each student in our government schools. They were fortified rice, eggs, five days, chickpeas and ragi malti for three days in a week. Doctor Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra scheme to encourage each and every child, every every child in our
ఇస్తుంది. మరి ఏ ఏ ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే క్రమశిక్షణ అనేది పిల్లలకి పేరెంట్స్కి కూడా ఇంపార్టెంట్. మరి విషయానికి వస్తే పేరెంట్స్ మీటింగ్ అనేది మనం ఇది రెండోసారి జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఒక్క వేల పాఠశాలల్లో ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ కారణం ఏంటంటే, మరి చంద్రబాబు నాయుడు గారు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుని పిల్లల యొక్క అవసరాలు ఏంటి, పిల్లల యొక్క ఇబ్బందులు ఏంటి, పిల్లలకి టీచర్స్ ఏం చెప్తున్నారు, ఇంకా ఏం చెప్పాల్సి ఉంది, వాళ్ళకి ఏం తక్కువైంది, ఏ సబ్జెక్టులో వాళ్ళు వెనుకబడి ఉన్నారు అనే విషయాల్ని పేరెంట్స్ టీచర్స్ని అడిగి తెలుసుకోవడానికి ఈ యొక్క వేదిక అవకాశం అవుతుంది. అలాగే టీచర్స్ కూడా మీ వాడు ఈ సబ్జెక్టులో వెనకబడి ఉంటున్నాడు, ఇంటి దగ్గర హోంవర్క్ చేయించండి అని చెప్పడం, లేదా వాడు ఏదైనా దారి మళ్ళుతుంటే ఆ విధంగా చెప్పడం, ఏదైనా సరే వాళ్ళిద్దరి యొక్క మధ్య అవగాహన పెంచడానికి ఈ యొక్క పేరెంట్స్ మీటింగు ఎంతో దోహదం దోహదపడుతుంది. ఊరికే మేము వచ్చి నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడం కాకుండా టీచర్స్ పేరెంట్స్ ఒక క్లాస్ వైజ్గా ఒక క్లాస్లో కూర్చోబెట్టి ఆ క్లాస్ సంబంధించిన పేరెంట్స్ ఆ క్లాస్లోకి వెళ్ళి వాళ్ళు సభ ముఖ ముఖ.